జీవితంలో మనిషి చాలా ఒడిదుడుకులకి గురవుతూ జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. ఆనందం ఎక్కడుందో తెలియదు. పబ్బుల చుట్టూ, రెస్టారెంట్ల చుట్టూ, బార్ల చుట్టూ తిరుగుతుంటారు. కానీ ఆనందం అనేది వారికి తెలుసు అదే. కానీ ప్రకృతిలో ఎప్పుడైతే నువ్వు నడయాడతావో, ప్రకృతి గురించి ఎప్పుడు తెలుసుకుంటావో, అందులో ఉండే మాధుర్యం, ఆ యొక్క తేజస్సు, ఆ యొక్క సున్నితత్వం, ఆ యొక్క ప్రశాంతత, ఆ యొక్క పీస్ ఆఫ్ మైండ్ ప్రకృతిలో మాత్రమే వస్తుంది. మీ యొక్క జీవితాన్ని మీరు కూడా ఎక్కడ స్వాంతన కలుగుతుందో, ఒడిదుడుకుల జీవితంలో, ఉరుకుల పరుగుల జీవితంలో పడిలేస్తూ ప్రశాంతత లేకుండా కాకుండా ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతూ మీ యొక్క మీరు అనుకున్న లక్ష్యాలను చేరుకోవడానికి ప్రకృతిలో అప్పుడప్పుడు నడయాడండి. రిలీఫ్ కోసం, మీ బిజీ లైఫ్లో రిలీఫ్ కోసం ప్రకృతిలోనే తిరుగుతూ జీవితాన్ని గడుపుతూ ఆనందంగా ఉండండి మధ్య మధ్యలో. Thank you for watching.